హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. AP CONSTABLE aspirants అందరికీ నమస్తే. నిన్నటితో మనకు పూర్తిగా కర్నూలు జిల్లాలో ఈవెంట్స్ అనేవి ఈ యొక్క దేహదారుడు పరీక్షను కంప్లీట్ అవ్వడం జరిగింది. టోటల్గా వచ్చేసి మనకు 4398 మంది అభ్యర్థులు అర్హత సాధించారు. ఆ యొక్క హోంగార్డ్ అభ్యర్థులు ఆ యొక్క జిల్లా నుంచి రాలేదండి, పలు జిల్లాల నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా రావడం జరిగింది. టోటల్గా అసలు ఆ యొక్క ఈవెంట్ అప్డేట్ అనేది క్లియర్గా చూద్దాం. చివరి రోజు ఎంతమంది క్వాలిఫై అయ్యారు అనేది చూసినట్లయితే మిత్రులారా చూడండి, ముగిసిన దేహదారుడు పరీక్షలు కర్నూలు కానిస్టేబుల్ యొక్క తుది రాత పరీక్షలు 4398 మంది అర్హత సాధించారు కర్నూలు జిల్లా నుంచి. ఓకేనా. కర్నూలులోని ఏపీఎస్పీ పటాలంలో రెండు పట్టణ ఆవరణలో జరుగుతున్న కానిస్టేబుల్ యొక్క నియామక దేహదారుడ పరీక్షల ప్రక్రియ బుధవారంతో ముగిసింది. గత ఏడాది డిసెంబర్ 30వ తేదీన మొదలైన ప్రక్రియ 18 రోజుల పాటు జరిగింది. మొత్తంగా 4398 మంది అభ్యర్థులు దేహదారుడ పరీక్షలు ఉత్తీర్ణత సాధించి తుది రాత పరీక్షకు ఎంపిక కాగా 2604 మంది యొక్క దేహదారుడు పరీక్షల్లో ఫెయిల్ అయ్యారన్నమాట. అదేవిధంగా 3269 మంది హాజరు కాలేదు. ఓకేనా. కాక పలు కారణాలతో 171 మంది అనర్హతకు గురయ్యారన్నమాట. ఉమ్మడి జిల్లాకు సంబంధించిన కానిస్టేబుల్ యొక్క తుది రాత పరీక్ష ఎంపికైన అభ్యర్థుల సంఖ్యపై గురువారానికి స్పష్టత రానుంది. అంటే ఈరోజు మనకు లేదా దీనికి సంబంధించి ఏంటంటే ఒక అప్డేట్, అఫీషియల్గా అప్డేట్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. 13 జిల్లాలకు సంబంధించి కూడా ఏ జిల్లాలో ఎంతమంది హాజరు, ఎంతమంది క్వాలిఫై అయ్యారు అనేది క్లియర్గా ఈరోజు లేదా రేపు యొక్క అప్డేట్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా దాంతో పాటుగా మనకు ప్రెస్ నోట్ ఏంటంటే ఎగ్జామ్కి సంబంధించి కూడా మనకు ప్రెస్ నోట్ వచ్చే అవకాశం ఉంటుంది. దాంతో పాటుగా అందులోనే మెన్షన్ చేసే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా చూసినట్లయితే చివరి రోజు, ఓకేనా, చివరి రోజు చూసినట్లయితే మనకు 64 మంది అయితే క్వాలిఫై అవడం జరిగింది. చివరి రోజున హోంగార్డ్ అభ్యర్థులకు మాత్రమే దేహదారుడు పరీక్షల ప్రక్రియ నిర్వహించారు. పలు జిల్లాల నుంచి 209 మంది పురుష, మహిళా హోంగార్డులు హాజరు కాగా వారికి అర్హత పత్రాలు, శారీరక కొలతలు పరిశీలించారు. 1600 మీటర్లు, అదేవిధంగా 1600 మీటర్ పరుగు పరీక్షలో కేవలం 82 మంది మాత్రమే ఉత్తీర్ణులయ్యారు. ఎంతమందికి? 209 మందికి 82 మంది మాత్రమే 1600 మీటర్ క్వాలిఫై అయ్యారు. అనంతరం వీరికి నిర్వహించిన 100 మీటర్లు పరీక్షలో 30 మంది, లాంగ్ జంప్లో 64 మంది మాత్రమే ఉత్తీర్ణత సాధించారు. అంటే ఏది ఏమైనప్పటికీ చివరి రోజు హోంగార్డ్ అభ్యర్థులకు 209 మంది ఈవెంట్స్ నిర్వహించగా 64 మంది అయితే క్వాలిఫై అవ్వడం జరిగింది. అంటే ఓవరాల్గా చూసినట్లయితే మనము క్వాలిఫై అయిన అభ్యర్థులు ఎంతమంది అంటే 4398 మంది అభ్యర్థులు. మనం క్లియర్గా ఇంతకు ముందే మన యొక్క కమ్యూనిటీ పోస్ట్లో క్లియర్గా చెప్పుకున్నాం అన్నమాట ఈ అప్డేట్ గురించి. ఆల్రెడీ ఇంతవరకు ఈ యొక్క మంగళవారం వరకు అంటే 16 రోజుల వరకు ఈవెంట్స్ ఎంతమంది క్వాలిఫై అయ్యారు, 17 రోజు ఎంతమంది అయ్యారు, క్లియర్గా డేటా కూడా మీకు ఎప్పటికప్పుడు కమ్యూనిటీ పోస్టులు పోస్ట్ చేయడం జరిగింది. ఆ విషయం మీకు తెలిసిన విషయమే. అదేవిధంగా చివరి రోజు కానీ కలుపుకుంటే సేమ్ మనం ఇచ్చిన కౌంటింగ్కు దానికి యాజ్ it ఈస్గా సేమ్ అదే విధంగా ఉంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఎటువంటి చిన్న అప్డేట్ ఉన్నా కూడా మీ ముందుకు నేను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. ఏది ఏమైనప్పటికీ ఒకటైతే ఫైనల్ ఏంటంటే అది మనకు ఈ యొక్క ప్రెస్ నోట్ అంటే ఎంతమంది క్వాలిఫై అయ్యారు, ఏ జిల్లాలో ఎంతమంది క్వాలిఫై, ఎంతమంది అభ్యర్థులకు ఎంతమంది క్వాలిఫై అయ్యారు, అదేవిధంగా ఈ యొక్క ఎగ్జామ్ డేట్ అనేది ఈ రోజు లేదా రేపు మనకు దానికి సంబంధించి ప్రెస్ నోట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఒకసారి దానికి సంబంధించి కూడా క్లియర్గా వచ్చిన తర్వాత కూడా మేము ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Thank you so much.